ZB9 news కి స్వాగతం. పెద్దపల్లి ఎంపీగా గడ్డం వంశీకృష్ణను గెలిపించాలని లింగాపూర్ గ్రామంలో ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. అలాగే లింగాపూర్ గ్రామాన్ని రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ లో విలీనం చేయమని గ్రామస్తులకు హామీ ఇచ్చారు. ఇది ప్రతిపక్షాల ఆరోపణలు మాత్రమే అని ప్రతిపక్షాలపై నిప్పులు చెరిగారు. ఈ కార్యక్రమంలో అర్సనపల్లి శ్రీనివాస్, కటికనేని జగన్మోహన్ రావు, కాంపెల్లి చంద్రయ్య, కాసర మల్లేష్, అడుచెర్ల చంద్రమౌళి, ఎనగందుల సంతోష్, ఎదునూరి హరిప్రసాద్, ఐడపు లక్ష్మి అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు.
యాదవ్ ఓదెలు గారు గొంతు పోయింది. రోజు 15-18 మీటింగ్లు మాట్లాడుతున్నా ఎండకి. పెద్దలారా, లింగాపురం నా బంధుమిత్రులందరికీ కూడా, అన్నదమ్ములకి, అక్క చెల్లెలకు, రైతులకు, అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. శిరస్సు నుంచి మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. నన్ను భారీ మెజార్టీతో గెలిపించినారు మీరు. ఊరు ఊరంతా ఒకటైనరు. అనేక మార్లు పోరాటం చేస్తుంటే మొదటి నుంచి కూడా మీరు మద్దతు చేసినా కూడా అటువైపు ప్రాంతాల్లో ఓడిపోయినా మీరు నన్ను హక్కున చేర్చుకున్నారు, ధైర్యం చెప్పారు. ఈరోజు నన్ను గెలిపించారు. ఇవాళ గోదావరి గారు అంతా కలిసి గోదావరి రామగుండం 1,00,000 ఓట్లేసి గెలిపించారు. నేను మీరందరూ గర్వపడే విధంగానే పనిచేస్తా ఉన్నా. అవినీతి లేకుండా, దోపిడీ లేకుండా మన ప్రాంతాన్ని చీకటిమయం చేసి, గోదావరిలో బొగ్గు గనులు లేకుండా బొందలగడ్డ చేసి, రామగుండంలో పౌరస్ పనిచేస్తే, ఇక్కడ చదువుకున్న వాళ్ళ కొలువులు లేకుండా చేసిన గతి 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి మన అందరినీ నష్టం చేసింది. మీరు నన్ను గెలిపించి 3 నెలల 20 రోజులైంది. గత నెల రోజుల నుంచి ఎలక్షన్ కోడ్, పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చింది. అంతకుముందు 90 రోజులు అంటే 3 నెలల్లో నెల రోజులు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే 2 నెలలు కష్టాలు పడి మన సమస్యలని ప్రభుత్వానికి చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ద్వారా శ్రీధర్ బాబు గారు, భట్టి విక్రమార్క గారు కలిసి రామగుండం ఒక సమస్యల గుండంగా మారింది. రామగుండంలో ఇంకో పౌరత్ కట్టాలి, సింగరేణి బొగ్గుబాయలు తేవాలి, గోదావరిఖని నగరాన్ని అభివృద్ధి చేయాలి, ఇక్కడ చదువుకున్న వారికి ఉద్యోగాలు ఇప్పించాలి, వ్యవసాయం చేసుకుంటున్న వారికి సాగునీరు ఇవ్వాలి, తాగునీరు ఇవ్వాలి అని గట్టిగా మాట్లాడితే గత 15 సంవత్సరాల నుంచి ఒక్క నయా పైసా తీసుకురాలే. పోయిన శాసనసభ్యుడు చందర్, అంతకుముందు సోమవారం సత్యనారాయణ, అదే మాదిరిగా స్థానిక ఉన్న ఒక నాయకుడు కూడా ఒక పని చేయలే. కానీ మీరు ఇవాళ నాకు స్థానికుడికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి స్థానికుడికి ఇలా శాసనసభ్యుడిగా మీరు నన్ను గెలిపించి పంపారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 70 ఏళ్ళ నుంచి మన ప్రాంతానికి ఈ స్థానికుడు ఎవ్వరు కూడా శాసనసభ్యుడు లేకుండే. ఇలా స్థానికుడిగా నాకు అవకాశం ఇస్తే అనేక సార్లు ఓడిపోయినా మిమ్మల్ని వదిలిపెట్టలే. ఈరోజు అవకాశం వచ్చింది. ఆ అవకాశం వచ్చిన తర్వాత మాట్లాడితే ఎలా అసలు నిజాలు తెలుసుకొని ఇన్ని కష్టాలు ఉన్నాయని చెప్పి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో పోయిన ప్రభుత్వం 7,50,000 కోట్లు అప్పు చేసి జీతాలు కూడా ఇవ్వలేని పరిస్థితి ఉంటే ఇవాళ ప్రభుత్వం నడిపించడానికి ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయడానికి తెచ్చిన నిధుల్లో రామగుండం అభివృద్ధి కొరకి 260 కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చిన అని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నా. ఇవాళ లింగాపురానికి కూడా ఎన్ని పెట్టాం మనం?
మినరల్ వాటర్ ప్లాంట్
కాదు, డిఎంఎఫ్టీ ఎంత పెట్టాం? దాదాపు 60 లక్షల రూపాయలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. టెండర్లు కాలే. దాంతోపాటు ఒక 20 లక్షలతో సింగరేణి వాళ్ళతో కూడా చేపిస్తా ఉన్నాం. దాంతోపాటు ఇంకా ఇంకా కోటి రూపాయలు కావాలన్నా అభివృద్ధి చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అనే విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. రామగుండంలో 10,000 కోట్లతోటి మన దగ్గర 62 మెగావాట్లున్న పవర్ ప్లాంట్ని 1x800 అంటే ఎన్టీపీసీ లాంటి పెద్ద పవర్ హౌస్ని మళ్ళీ కట్టడానికి మొన్న ముఖ్యమంత్రి గారు ధర్మాపూర్కి వచ్చినప్పుడు మా రాష్ట్రాకు కోరిక తప్పకుండా నెరవేరుస్తామని చెప్పి ఇలా మాట ఇచ్చినటువంటి మాటను మీకు గుర్తు చేస్తాము. లింగాపురం నుంచి ఆ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా పని చేయడానికి అక్కడికి వచ్చేవాళ్ళు.
ప్రతి ఒక్కరు కూడా రామగుండంలో ఉద్యోగంతో పాటు కూలి పని చేయడానికో, కూరగాయలు అమ్మడానికో, పాలు అమ్మడానికో ఏదో రకంగా దానిపై ఆధారపడి వ్యవసాయం చేసుకుని అక్కడ అమ్ముకొని బతికిన చరిత్ర. కానీ ఇలా రామగుండం లేకపోతే ఇలా శూన్యం అయిపోయింది. ఇక్కడ ఓపెన్ కాస్ట్ చేసి అంత భూములు తీసుకొని వ్యవసాయం చేయడానికి కూడా లేని పరిస్థితి ఈరోజు ఏర్పడ్డది. ఇలా రామగుండంలో పౌరులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా తీసుకొస్తా అని చెప్పి చెప్తా ఉన్నా. అతి తక్కువ సమయంలో 300 కోట్లు తెచ్చిన నేను గత 20 సంవత్సరాల అధికారంలోని నయా పైసా తీసుకురాని ప్రభుత్వాన్ని ఒక్కసారి ఆలోచించాలి. 100 రోజులు అభివృద్ధి చేయగలిగిన అంటే ఈ 5 సంవత్సరాల్లో నేను అనుకున్నది ఖచ్చితంగా సాధిస్తా. మీరందరూ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా మీరందరూ గర్వపడేటట్టు ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి హామీ ఇస్తాను. బంధువులారా, 6 గ్యారెంటీల మాట ఇచ్చినాం. ఇలా 200 కరెంటు వచ్చే వారందరికీ కూడా ఉచితంగా కరెంట్ ఇస్తా ఉన్నాం. ఇలా 1200 గ్యాస్ చేసిన బీజేపీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి.